తాతయ్య, ఏం పేరు నీ పేరు?
చంద్రయ్య.
చంద్రయ్య. ఇల్లు మీదేనా?
కాదు సార్,
కాదా? ఎవరిది మరి?
మా వాళ్ళ ఇది ఎవరు లేరని ఉండమన్నారు. నాకు ఇల్లు కూలిపోయింది, ఆడ ఉన్నది గుడిసె కూలిపోయింది.
ఇల్లు కూలిపోయిందా మీది? అయ్యో,
నాకు ఎవరు లేరు సార్.
అవునా? పెళ్ళైంది కదా నీకు వయసులో ఉన్నప్పుడు?
పెళ్ళైంది కానీ పెళ్ళాం చచ్చిపోయింది, పిల్లలు చచ్చిపోయారు.
పిల్లలు కూడా చనిపోయారా?
పిల్లలు కాకముందే చచ్చిపోయింది, అందరు చనిపోయారు. నేను ఒక్కనే ఉన్నా. చెయ్యి ఆటోసులో పడింది. ఇల్లు ఆటోసు అంటే చెరుకు అప్పుడు
ఆటోలో పడిందా? చెరుకులో పడిపోయిందా చెయ్యి? అయ్యయ్యో,
వయసులో.
ఓ
ఇప్పుడు ఏ చేతగాక వచ్చింది,
అదేలే తాత.
ఇంకెవరు లేరు. ఈ ఇల్లు మాది కాదు, ఆ ఇల్లు ఎవరు లేరు కదా, ఒక్కడ ఉండు అని ఇచ్చారు.
తాత, వంట చేసుకుంటావా నువ్వు?
చేసుకుంటా నేను, ఎన్ని బియ్యం పెట్టుకుంటా.
అవునా? ఇప్పుడు తిన్నావా ఏమైనా ఈరోజు?
తిన్నా,
ఇప్పుడు ఏం తిన్నావు?
అన్నం తిన్నా,
కూర
కూర అంత కారం వేసుకొని తిన్నా.
కారం వేసుకుని తిన్నావా? అంటే ఏం చేసుకోలేదా?
వంట అలా ఏం చేసుకోలే,
మరి కారం అంతా ఎందుకు తిన్నావు మరి?
ఏది ఉంటే అది తినాలి కదా తల్లి, చేసుకునే రాదు.
మామూలుగా నువ్వైతే వంట చేసుకుంటావా? ఉంటే ఏమైనా
వంట చేసుకుంటా,
చేసుకుంటావా? అదే పోయా. తాత, నువ్వు కిందనే పడుకుంటావా?
కిందనే వండుకుంటా.
మంచానికి కూడా లేదా? బట్టలు అవి ఉన్నాయా లేవా అవి కూడా?
ఇవి ఒక సావుకారు ఇచ్చిర్రు, వేరే సావుకారు తొడుకు అని ఇచ్చిర్రు, ఏం కొనలేదు నేను.
ఇప్పుడు నేను బియ్యం అయ్యి ఇచ్చాను అనుకో, నువ్వు వంట చేసుకుంటావా తాత?
వంట చేసుకుంటా, చేసుకుంటా, రోజు చేసుకుంటా.
చేసుకుంటావా? రోజు చేసుకుంటావు కదా,
రోజు పావు కిలో అర్ధ కిలో పెట్టుకుంటా, తింటా.
పెట్టుకుంటావా? తాత, రేషన్ తెప్పించమంటావా నీకు? తాత, అవి బియ్యం
పంచలు అవి ఉన్నాయి, కట్టుకో మంచిగా.
కట్టుకుంటా పడే
కట్టుకో. బిస్కెట్ ప్యాకెట్లు, కూరగాయలు కూడా ఉన్నాయి.
ఉండని పడలే చేసుకుంటా.
ఉండదు ఉండు. చాయ్ పత్తి అన్నీ ఉన్నాయి. నూనె ప్యాకెటు, సబ్బులు, షాంపూలు నెత్తికెట్టుకునికే, కొబ్బరి నూనె, బ్రష్ తోముకోనికే, పళ్ళు తోముకునేది పేస్ట్ గీస్ట్ అన్నీ ఉన్నాయి.
ఉండని పట్ల
ఏమంటున్నా, ఇది రవ్వ రవ్వ అన్నీ ఉన్నాయి, సబ్బులు, ఉప్పు కణికలు అన్నీ ఉన్నాయి, కారపొడి చూడు ప్యాకెట్.
ఉండ.
ఖర్చులకు వాడుకో తాత, సరేనా? సరే అయితే వెళ్ళొస్తాను తాత.